పిల్లలేంటమ్మా ఇంకా రాలా?
వాళ్ళు చీకట పడాలి.
ఆరిపోయినాయా బట్టలు? ఏంటి ఇప్పుడు మరి ప్రోగ్రామ్?
ఏముంది, కొద్దిగా బట్టలు మడత పెట్టి కొద్దిగా ఇల్లు ఊడ్చి తడిగుడ్డ పెట్టేస్తా. తడిగుడ్డ పెట్టగానే కొంచెం వాళ్ళు వచ్చేసరికి కొద్దిగా మామిడికాయ పులిహోర ఒకటి చేసి పెడతాను, రాగానే తింటారు. ఇంకా నైట్కేమో ఇడ్లీ ఏమైనా వేస్తా, అదే ప్రోగ్రామ్ ఇక.
మామిడికాయ పులిహార చేస్తావు ఇప్పుడైతే?
మామిడికాయ పులిహోర చేస్తా. మామిడికాయ ఒకటి ఉంది, మధ్యాహ్నం రైస్ వండేసానుగా, పప్పు వండి
మరి చేసి వాళ్ళు రాగానే తింటారు కదా స్నానం చేసి, ఆకలి ఆకలి అంటారు.
ఇదే. అవును, ఇప్పుడు రాగానే మంచం ఎక్కుతారు, ఇవన్నీ తొక్కుతారు. అందుకని ముందు బట్టలు మడత పెట్టేస్తే.
సరే అయితే కానీ అయితే త్వరగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పని అంతా అయిపోయింది నాకు. బట్టలు అవి మడత పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఇల్లు అవి ఊడ్చేస్తాను. ఇక్కడ ఈ పొయ్యి కూడా అసలు ఎంత చండాలం చేశారో పిల్లలు పొద్దున్న. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను మధ్యాహ్నం పప్పు ఉంది కదా అని చెప్పి కొంచెం అన్నం వండానండి. ఎందుకంటే వీళ్ళు పిల్లలు క్రికెట్కి వెళ్ళారు ఆడుకోవడానికి, రాగానే తింటారని చెప్పేసి పప్పు ఉంది కదా అని అన్నం వండితే మరి పప్పు వీళ్ళకి నచ్చిందో ఏమో పప్పు మొత్తం తినేస్తారు. సరే ఇంకా మరి అన్నం వేస్ట్గా పోయిద్ది, మళ్ళీ నైట్కి టిఫిన్ ఏదో ఒకటి వేసేస్తాను, ఇడ్లీ కానీ అట్లు కానీ. ఇంకా సరే అని ఆలోచిస్తే ఒక మామిడికాయ ఉందండి ఇంట్లో, పచ్చి మామిడికాయ రసాలు, పచ్చి మామిడికాయ ఉంది. సరే అది పులిహోర చేస్తే బాగుండిద్ది కదా అని చెప్పేసి నేనైతే అన్నం ఇదిగోండి అన్నం అయితే ఇందులో తీసి పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ పులిహోర కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పప్పులు ఇవన్నీ జీడిపప్పులు కొన్నే వేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు తినరండి, వేసినవి కూడా నేనే తినాలి. ఇదిగోండి ఒక మామిడికాయ అయితే తురిమి పెట్టుకున్నా, ఇది కొంచెం అల్లం తురుము అనమాట. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్లో మనం ఈ పప్పులన్నీ వేసి వేపేసుకుందాము. ఒక్కసారి వేసేయచ్చు, పర్లేదు, వేగిపోతాయి. జీడిపప్పు ఒకటే సైడ్కి పెట్టాను నేను, ఎందుకంటే అది త్వరగా మాడిపోయిద్దని. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే నేను అవి వేస్తాను. నేను ఇందులో ఎండుమిర్చి ఒకటే వేస్తున్నానండి, పచ్చిమిర్చి మీరు వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మా పిల్లలు ఎండుమిర్చి పచ్చిమిర్చి మళ్ళీ అన్నీ తగిలితే ఇక తినరనమాట. ఎందుకంటే మళ్ళీ ఎండుమిర్చి లేకపోతే అసలు బాగోదు, అందుకని చెప్పి నేను ఎండుమిర్చి వేసుకున్నా, పచ్చిమిర్చి ఆపేసాను అనమాట. మీరైతే కంపల్సరీ పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే మళ్ళీ అంత బాగోదు. ఇక నేను పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి ఇంకా అది తీసేసాను. ఇప్పుడైతే నేను ఇందులో వేరుశనగ గుళ్ళును, పచ్చెనపప్పు, సాయిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. ఇవైతే వేగుతున్నాయి. ఇదిగోండి ఇవైతే వేగుతున్నాయి చక్కగా. ఇప్పుడైతే ఈ ఎండుమిర్చి జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను ఇందులో. ఇవి కొంచెం మంట తగ్గించే వేపుకోండి, ఎందుకంటే ఉత్తినే మాడిపోతాయి అన్నమాట. మాడిపోతే మళ్ళీ టేస్ట్ అనిపించదు, అసలు బాగోదు, అసలు ఆ ఫ్లేవర్ అంతా పోయిద్ది అనమాట. ఇదిగోండి ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా.
ఇందులోనే కొంచెం అల్లం తురుముకున్నాను కదండి, అది కూడా వేసుకున్నా. అల్లం అసలు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి అల్లం వేసుకోవడం వల్ల. ఇదిగోండి ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు నేనైతే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటా. పులిహోర అంటేనే పసుపు కదా. ఇదిగోండి పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకున్న తర్వాత ఈ మామిడికాయ తురుము కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నానండి. ఒక ఫుల్ మామిడికాయ అయితే నేను తురిమేసుకున్నాను. ఇదిగో చూసారు కదా, కానీ భలే టేస్ట్ ఉండిద్దండి మామిడికాయ పులిహోర, చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజనే కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. పొద్దున్నే లంచ్ బాక్సులు ఎవరైనా తీసుకెళ్లే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయిపోద్ది.
లంచ్ బాక్స్‌లు ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తారు? సమ్మర్ హాలిడేస్ ఇస్తే.
ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, పనులకు వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారు మరి? అంటే పిల్లలు లేరని ఇంకెవరికి లంచ్ బాక్సులు అవసరం లేదా?
వాళ్ళకా? ఇంకెవరికీ అవసరంలా పిల్లలు లేకపోతే. హోటల్లో తినేస్తారు అందరూ.
అది ఫ్రెండ్స్, ఇక ఎవరైనా తీసుకెళ్లే వాళ్ళు త్వరగా అయిపోవాలి, వంట చేయలేదు అనుకునేటప్పటికి ఇది చూసారా చిటికలో అయిపోయింది. ఈ మామిడికాయ తురుము ఇదంతా చూసారా మంచి చక్కగా కలర్ఫుల్గా వేగిపోయింది. ఇప్పుడైతే నేను ఆఫ్ చేసేసుకుంటాను. ఈ అన్నంలో అయితే కలిపేసుకుంటాను. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పులిహోర కాబట్టి ఆయిల్ వేసుకుంటేనే బాగుండిద్ది. మరి ఎక్కువగా మార్చొద్దు, మాడిస్తే మళ్ళీ ఫ్లేవర్ మారిపోద్ది, అస్సలు బాగోదు. కంగారు పడి కన్ఫ్యూజ్ అయినట్టున్నాడండి మా ఆయన లంచ్ బాక్స్లో అనగానే. ఇంకా పిల్లలు ఎలాగో సెలవులు ఇచ్చేసారు కదా, ఇంకెవరు తింటారు అన్నట్టుగా.
ఎవరు తినరు ఇంకా. పిల్లలకి సెలవులు ఇచ్చేసారు కదా! Summer holidays.
ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుంటాను. చాలా ఈజీ, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఒక్కొక్క పులిహోర ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటుంది. నిమ్మకాయ పులిహోర కూడా సేమ్ ఇంతే, అదే తాలింపు వేసేసుకొని నిమ్మకాయ కలిపేసుకోవచ్చు, ఈజీనే. అలాగే చింతపండు పులిహోర కొంచెం కష్టం, కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. చింతపండు పులిహోర అంటే అది మన ట్రెడిషనల్ కదా, ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకైతే చింతపండు పులిహోర చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్. చింతపండు పులిహోర ఒకటి, కోడి కూర గారెలు ఒకటి నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇప్పుడు ఈ సీజన్లో దొరికే మామిడికాయ పులిహోర అంటే అసలు ఎక్సలెంట్గా ఉండిద్ది, సూపర్గా ఉండిద్ది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా ఇంట్లో ఉన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఏమన్నా తినాలనిపించినా చాలా రైస్ ఉంటే, ఉడకబెట్టుకున్న రైస్ ఉంటే చాలు, చాలా ఈజీగా అయిపోతుంది. ఏముంది, మామిడికాయ ఒకటి తురిమేసుకోవడమే కదా. ఇంకా మిగతా పోపు దినుసులు ఇవన్నీ కూడా మనం వంటింట్లో ఉండేయే కాబట్టి ఇక చక్కగా వేసుకొని తినేయచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
ఎక్సలెంట్గా వచ్చింది అసలు. ఇంకా పిల్లలు రాగానే చక్కగా తినేస్తారనమాట. మీరు జీడిపప్పులు అవి కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, వీళ్ళు తినరండి, పక్కన పెట్టేస్తారు వేసినా సరే. అందుకని చెప్పి నేను ఎక్కువ వేయను, కొంచెమే వేసాను. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి, ఓకేనా? ఈ పులుపుకి పచ్చిమిర్చికి భలే టేస్ట్ అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, నేనైతే ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తానండి. కొత్తిమీర మంచి ఫ్లేవర్ ఇచ్చిద్ది. ఖచ్చితంగా ఇంట్లో ఉంటే కనుక వేసుకోండి, లేదంటే పర్లేదు. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుంటున్నాను నేను మళ్ళీ. మీరు బాగా కలర్ఫుల్గా కావాలంటే పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎక్కువ పసుపు తింటే కనుక వేడి చేసిద్దండి, అందుకని నేను సరిపడా వేసాను. కలర్ఫుల్గా కావాలి అనుకునే వాళ్ళు వేసుకోండి. అసలు ఎక్సలెంట్గా వచ్చింది, సూపర్ అంటే సూపర్ ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా చిటికలో చేసేసాను అనమాట. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో నేనే తింటా, ఎందుకంటే నాకు టెంప్టింగ్గా ఉంది ఇది చూస్తుంటే తినాలనిపిస్తుంది, అంత మంచిగా వచ్చిందనమాట. కొంచెం పెట్టుకుంటా. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఇది కలిపేసాను కదా, నేనైతే కొంచెం టేస్ట్ చూస్తాను పెట్టుకొని. ఎక్సలెంట్గా వచ్చింది, మీరు చూడొచ్చు పులిహోర చాలా ఎగ్జైటింగ్గా ఉంది తినాలని. నేను కూడా ఇంకా చేయలేదండి, అదే మామిడికాయలు వచ్చినాయి కానీ ఇంకా చేయలేదు, ఇదే ఈ సంవత్సరంలో మొదటిసారి చేయడం. అదిరిపోయింది అంతే, సూపర్ ఉంది, అదిరిపోయింది ఒక మాటలో చెప్పాలంటే. అసలు ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చక్కగా పులుపు, ఉప్పు, తాలింపు ఫ్లేవర్ బాగా పట్టిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్లో వీడియోస్ చాలామంది, నేను Sanju Raj కిచెన్ అండ్ వ్లాగ్స్లో కుకింగ్ వీడియోస్ పెడతాను, అందులో చూస్తున్నారు. మళ్ళీ ఇందులో చూసే వాళ్ళకి ఆ ఛానల్ తెలియట్లేదు, అందులో చూసే వాళ్ళకి ఈ ఛానల్ తెలియట్లేదండి. దయచేసి అయితే మన వీడియోస్ చూసేవాళ్ళు ఖచ్చితంగా దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉందో లేదో ఒకసారి చేయండి. మనమైతే రెండు ఛానల్స్ ఉన్నాయి, Sanju Raj కిచెన్ అండ్ వ్లాగ్స్లో నేనైతే కుకింగ్ వీడియోస్ పెడతాను. సంజుతో రాజ్ ఇప్పుడు ఈ ఛానల్లో మన వ్లాగ్స్ అనేటివి పెడతానమాట అండి. అంటే మన ఇంట్లో ఏంటి అన్నది, పిల్లలు నేను ఏం చేసుకుంటున్నా, నా డైలీ పని, మనం ఏం చేస్తున్నాం అన్నది వ్లాగ్స్ రూపంలో నేను ఈ ఛానల్లో పెడతాను. దయచేసి అయితే ఈ ఛానల్ చూసేవాళ్ళు మనకి ఇంకో ఛానల్ ఉందండి, Sanju Raj kitchen and vlogs. దాన్ని అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ కూడా మీరు చూస్తున్నప్పుడు ఒక్కొక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు కాబట్టి ఈ ఛానల్ని కూడా దయచేసి మా కోసం ఒకసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ చేయకపోతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి అలాగే మన వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా మన వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోకి చాలా గ్రోత్ అనేది ఉండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్?
ఏంటి వాళ్ళు నీట్గా ఉన్నావు చెమటల పట్ల?
చింతలు స్నానం చేశాడు అక్కడ మధ్యలో ఎన్నో పులిహోర చేస్తాను మేము వచ్చాక అడిగేస్తాను.
నిజంగా అన్నం
అదేంటి క్యాట్ బాల్ అది?
నూడిల్స్ తెచ్చుకుంటాం మనం.
కానీ మీరు నీట్గా స్నానం చేయండి ముందు ముగ్గురు. మీరిద్దరు చెరవ బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి రండి, తర్వాత ఒకటి చేయండి. ఫాస్ట్గా స్నానం చేసి వేడి వేడిగా పులిహోర చేసిందమ్మా తినండి. అది టీషర్ట్ ఇవ్వలేదేంటి డూప్లీకి?
తర్వాత వేసుకుంటా అంటున్నాడు, తర్వాత వేసుకుంటాలే అంటున్నాడు.
తర్వాత ఎందుకు ఈ లోపు దోమలు కొడతాయి నీకు?
దోమలేం లేవులే,
పులిహోర పెట్టా వాళ్ళిద్దరు రాలేదా?
స్నానం చేస్తున్నాడు.
ఏమన్నదేమో
క్రాబ్స్ తిండంట బుడ్డి బాబు.
క్రాప్స్ వద్దు అంటున్నాడు.
డ్రాప్స్ ఏంటమ్మా?
క్రాప్స్
వద్దు.
ఫ్రాన్స్ పులిహోర తింటున్నాడా? మ్యాంగో పులిహోర.
బాగుందా మ్యాంగో?
గ్రౌండ్లో అదిగా బాగుండిద్ది.
పొద్దున్నే అయితే 5కో 6కో లేచి మార్కెట్కి వెళ్ళాలి. అయితే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాలంటే
నాకు 10 కేజీలు రొయ్యలను
చాలా ఒక 50 కేజీలు తెత్తాలి.
తెచ్చి పచ్చడి పెట్టు.
ఎండు చేపల ఫెస్టివల్ ఉంది అక్కడ మనకి ఈ వీక్.
ఓకే, మొత్తం మొత్తం రోజులు ఉన్నా తింటా.
ఎండు చేపలు చిన్నోడు ఫేవరెట్, ఆడే తెమ్మన్నాడు.
నెల రోజులు ఉంటాయమ్మా అవి?
ఎండు చేపల బయట పెడితే 3 నెలలు ఉంటాయి ఈజీగా,
నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టావు అయితే వారం ఉంటాయా?
ఎక్కువే ఉంటాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే అసలు ఏమవ్వదు.
మనం ఉంచంగా కానీ 3 నెలలు, ఓ నెల రోజులు ఉంటే చాలు మనకి.
ఉంచంలే ఇంక అంత నేను ఒకటి చెప్పనా, అవి ఏమీ చేయకోకుండా అలా పెడితే కొద్దిగా బద్ధకం వేసిద్ది వండుకోవడానికి. అవి చక్కగా ఉన్నాయి, ఒక ఉల్లిపాయ కోసుకొని వండేసుకుంటే అయిపోద్ది, ఈజీగా ఉంటుంది.
అలా వద్దు, ఏదన్నా దోసకాయ కానీ టమాటా కానీ లేదంటే బెండకాయలు ఇలా ఉంటాయి కదా, సొరకాయ దప్పలం,
అసలు చెప్తున్నా నేను, మాట వరుసగా చెప్పాను.
పప్పు పప్పు ఎండు చేపలు.
పప్పు ఎండ్రాయిలు అన్నా, పప్పులో ఎండ్రాయిలు వేసన్నా
అలాగా పప్పు ఎండు రొయ్యలు,
ఇదేంటమ్మా పప్పులు ఏంటో ఏంటమ్మా?
నెత్తల్లో పాలకూర ఇలా ఏమన్నా కొత్తగా
ఎండ్రాయిలు నేను తినగలమా?
ఆయన అలాగే అంటాడు.
ఏమన్నా వండు.
ఆయన అసలు ఎండ్రాయిలు అంత మంచి ఎండ్రాయిలో తెలుసా? జీడిపప్పులు ఏంటి పక్కన పెడుతున్నావు
జీడిపప్పుల్లో ఉన్నాయి రొయ్యలు.
చూసావా? జీడిపప్పులు అంటే పక్కన పెట్టాడు, తిన్నాను.
ఎక్స్ట్రా చేయదు బుడ్డి బాబు, తినాలి.
ఏంటమ్మా రెండే రెండు వేసావు జీడిపప్పులు?
వేసాను ఎక్కువే, మేము తిన్నాము. నువ్వు అదిగో చూసారా, అందుకనే వేయలేదండి నేను, వాళ్ళు తినరని అలా పక్కకు పెడతారని జీడిపప్పు.
మరి తినేయచ్చు మీరు కూడా.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే వాళ్ళు రాగానే మామిడికాయ పులిహోర చక్కగా తినేసారు, అయిపోయింది. ఆ బేషన్ అవన్నీ కూడా సింక్లో పడేసాను, ఇంకా తినేసారు. ఇంక ఇప్పుడైతే టైము 7:30 అయింది కరెక్ట్గా. ఒక గంట ఆగిన తర్వాత అయితే ఇడ్లీ వేస్తాను. వాళ్ళు కొంచెం లైట్ లైట్గా తిన్నారు కదా, ఇడ్లీ వేస్తాను, చట్నీ చేసి ఇడ్లీ వేస్తాను. చక్కగా పడుకునేటప్పుడు వేడి వేడిగా ఇడ్లీ తినేసి చక్కగా మనిషి ఒక ప్లేట్ ఇడ్లీ తిని హాయిగా పడుకుంటాం. ఇక
పల్లవ్ ఏంటి చట్నీ చేసావా? ఏం చట్నీ ఇది?
పల్లి చట్నీ, పుట్నాలు పల్లి.
ఆ పులిహోర అయిపోయిందమ్మా.
అయిపోయిందిగా.
పులిహోర అయితే చేసిందండి. సాయంత్రం ఇంకా పిల్లలు అయితే ఇంకా గ్రౌండ్కి వెళ్ళి క్రికెట్ అయితే ఆడుకొని వచ్చారనమాట. రాగానే పులిహోర అయితే తినేశారు. వీళ్ళిద్దరు తిన్నారు, డోప్లీ నన్ను చిన్నబాబు తిన్నారు.
ఎందుకు కొట్టుకుంటున్నారు?
లోడీ అయితే తినలేదు, ఇడ్లీ తింటానులే అన్నాడు. అంటే ఇంకా నైట్కి అయితే ఇక అన్నం ఏం తినమని
ఉప్మా చేసావుగా.
అది అలా అయింది.
చెప్పాం కదా. ఇంకా ఇడ్లీ పిండి అట్ల పిండి నేను తెచ్చారు కదా, నిన్న అయితే అట్లు వేసుకొని తిన్నాం. ఉదయాన్నే కూడా, ఉదయాన్నే అట్లు వేసావా? ఉదయాన్నే అట్లు వేయలేదుగా.
అన్నం తినేసారుగా
అయిపోయింది అప్పుడు.
అన్నం తినేసాం మనం, బయట టిఫిన్ చేసాం. అయినా సరే పప్పు ఏంటి మధ్యాహ్నం అయిపోయింది, అంత తక్కువ ఉండేవా?
అయిపోయింది. రోజుకు రెండు రెండు తినేసి ఉప్మా చేస్తాం.
పిల్లలు ఇద్దరు తిన్నారుగా పొద్దున.
పొద్దున్న అయితే ఇంకా బయట టిఫిన్ చేసామండి, మధ్యాహ్నం పప్పు తిన్నాం. ఇవాళ అయితే సంజు ఏం తింది కదా మధ్యాహ్నం, పొద్దున్న టిఫిన్ చేసిద్ది, సాయంత్రం టిఫిన్ చేసిద్ది అనమాట. ఈరోజు అయితే శనివారం అండి, అందుకని చెప్పి ఇంకా టిఫిన్ చేసిద్ది. ఇదైతే ఇక టిఫిన్ అయితే
ఫ్రెండ్స్ ఎన్ని వాటర్ పోసానని అనుకోవద్దు, ఎందుకంటే ఇడ్లీలో ఇలా తినడమే మాకు ఇష్టం అన్నమాట.
కారప్పొడి ఏమన్నా చేసావా?
ఎండుమిర్చి లేవమ్మా కారపొడి చేయడానికి, లేకపోతే చేసేదాన్ని, కానీ చేస్తాను తెప్పించి
ఇడ్లీ వేసేవే లేదు, ఇప్పుడు వెయ్యాలా?
వేసేసా.
ఓకే, ఇడ్లీ వేసి చట్నీ అయితే చేసిందండి. ఇంకా ఈ పూటకైతే ఈ ఇడ్లీని చట్నీతో సరిపెట్టుకుందామా, ఏమన్నా తిందామా ఇంకా చికెన్ కానీ మటన్ కానీ?
రేపు తింటాం ఎలాగో.
రేపు ఎలాగో ఆదివారం కదండి, ఇంకా వారంలో ఒక్కరోజే తింటున్నాము. మరి ఈ వారం అలా గడిచిందనమాట. రేపు వారం ఏం జరిగిద్దో తెలియదు.
అసలు అడగట్లా పాపం, పిల్లలు కూడా అడగట్లేదు.
చేపలు తిన్నట్టున్నాం కదా ఒకరోజు, ఇల్లమ్మటి చేపలు వచ్చినాయని 100 రూపాయలు చేపలు తీసుకుని ఉండేవి.
అది మనం పెళ్ళికి వెళ్ళకముందే అది.
ఆహా.
చట్నీ ఇలా పలసగా చేసుకుంటే బాగుండిద్దండి ఇడ్లీలోకి అయితే, కమ్మగా కొంచెం జోరుగా కలుపుకొని తినొచ్చు. నేనైతే కారం ఎక్కువ వేయను, కొంతమంది కారం ఎక్కువ వేసుకొని తింటారు, కానీ మా ఇంట్లో అయితే అలవాట్లేదండి, పిల్లలు కూడా తినరు అంతగా కారం. కారం తక్కువ వేస్తాను కాబట్టి ఎక్కువ తినొచ్చు చట్నీ.
ఇదిగో ఇదిగోండి,
ఉప్పు ఎక్కువైందా?
తగ్గింది. మళ్ళీ లేచి రావాలి, అందుకని ఒకసారి చెక్ చేసుకున్నా. కమ్మగా ఉంది చట్నీ.
ఓకే అయితే ఆల్రెడీ 9:30 అవుతుందిగా టైం, ఇంకా పెట్టి పాపం లోడి ఏం తినలా. రండి అక్కడ కూర్చోండి ఒకసారి తినేద్దాం. 9:30 ఏంటి టైం, 10 అవుతుందిగా. 10 అయిపోయిందమ్మా, పావుతక్కువ 10. కూర్చోండి. చిన్నబాబు ఎక్కడికి వెళ్ళాడు?
తిన్నాడు వాడు, పులిహోర బాగుందని ఇష్టం.
అయిపోయింది ఇడ్లీ పిండి మొత్తం. అట్ల పిండి
అట్ల పిండి ఉంటుంది కొంచెం, పిల్లలకు వచ్చింది పొద్దున్న. ఏంటి అన్నీ కట్టేశారు?
ఇప్పుడే ఆఫ్ చేశారు. నిన్నే తెప్పిస్తా ఇడ్లీ పిండి అయితే.
ఇడ్లీ పిండి అట్ల పిండి నిన్న తెప్పించేసాను. ఇగో
కారపొడి ఉంటే ఎక్సలెంట్గా ఉండేది, టమాటా పచ్చడి కానీ లేవంటున్నావుగా.
లేవు, అన్నీ అయిపోయినాయి, తెచ్చుకోవాలి అన్నీ మార్కెట్కి. నీకు పెట్టేనా?
కారపొడి మన బస్సు ఎక్కేటప్పుడు వాళ్ళు వేసారే ప్యాకెట్లో, అది హోటల్లో బాగుంది అది. చిన్నబాబు తిండండి.
తినడంటాడు
తిండా? తినకపోవడం ఏంటి?
వాడు. పులిహోర 2 సార్లు తిన్నాడు బాగుందని వేయించుకొని.
అవును, 2 ఇడ్లీ తినమని పోయావా?
ఆడే వస్తాడు తింటుందంట. ఇగో నీకు ఇవి.
డూప్లీ ఏంటి సైలెంట్గా తింటున్నాడు, ఎలా ఉంది
బాగుంది, వేడి వేడిగా
చట్నీ? బాగుందా?
బాగుంది.
మరి ఏం తింటావు, టమాటా పచ్చడా?
పంచదార వేసుకునే తింటా.
పువ్వుల్లో ఉన్నాయి ఇడ్లీలు.
నచ్చిందా?
చట్నీ ఎక్సలెంట్గా ఉంది.
ఓకేనండి, ఇంకా ఇడ్లీ అయితే చల్లారిపోతున్నాయి, నాకు కూడా పెట్టేసింది. ఇంకా నేను కూడా అయితే తినేస్తాను. అయ్యేంటి అక్కడ పెట్టా తెచ్చి?
పచ్చడి.
అది వేసుకుంటాడు అయిపోయా
ఇది పచ్చడా?
ఆడు డూప్లీ.
ఏరా పచ్చడి వేసుకుంటావా?
ఓకే, ఇంకా ఇడ్లీ అయితే చల్లారిపోతున్నాయి అన్నమాట. ఇంకా నేను కూడా వెళ్ళి అయితే తినాలి. ఇంకా వీళ్ళు పులిహోర తిన్నారు కాబట్టి ఇందాడే 6 గంటలకి 7 అవుతుందిలేండి స్నానం వచ్చేసి వీళ్ళు తినేసరికి. ఇంకా ఇప్పుడైతే ఇక లైట్గా తింటారు ఇక ఇడ్లీ. లోడీ అయితే తినలేదన్నమాట ఇందాడ సాయంత్రం పులిహోర తిన్నా అన్నాడు. మామిడికాయ పులిహోర అయితే ఎక్సలెంట్గా ఉందని చిన్నబాబు అయితే మళ్ళీ రెండోసారి కూడా తినేసాడు అది. ఇంకా ఇప్పుడు ఇడ్లీ అయితే తినలే నేను, ఇంకా నేను ఇందాక పులిహోర తిన్నాను కదా అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోయాడు పడుకుంటానికి. డూప్లీ అయితే చట్నీ బాగుందని తింటున్నాడంట, లేకపోతే పంచదారతో తింటాడు ఇప్పుడు.
ఏం వేసుకుంటావు? ఇడ్లీనా అట్లా?
నేను కూడా అయితే ఇక తినేస్తానండి. ఇంకా వీడియో ఇవాళకైతే ఇది ఈ సాయంత్రం అయితే ఇక ఇలా టిఫిన్తో అయితే గడిచిపోయిందనమాట. ఇంకా రేపు పొద్దున్న అయితే సండే కాబట్టి ఇక రేపు ఏర్పాట్లు అనేది రేపు మంచిగా నాన్ వెజ్ తెచ్చుకొని చికెనో మటనో రొయ్యలో చేపలో పీతలో వాటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని మంచిది తెచ్చుకొని తినాలన్నమాట.
అన్నీ చేస్తావా? అన్ని వెరైటీస్?
ఇక అదన్నమాట విషయం. ఇంకా మీరైతే కనుక ఇప్పుడు దాకా వీడియో చూసిన వాళ్ళు, సగం చూసిన వాళ్ళు అయినా పర్లేదు, స్కిప్ చేయకుండా చూసినా స్కిప్ చేసి చూసినా లైక్ అయితే చేయండి, మర్చిపోమాకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
ఏమైనా ఇడ్లీ అయినా పుట్టిన
అలాగే చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ఒక్కసారి కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. చాలా అంటావా ఒక ఇడ్లీ?
చాలు.
చట్నీ వేసుకుంటావా? ఓకేనండి, ఇంకా అదన్నమాట విషయం. ఇంకా ఇడ్లీ తినేసి ఇక ఇవాళకైతే ఇలా గడిచింది మామిడికాయ పులిహోర ఇడ్లీతో. మన ఫుడ్ బ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి, మీరైతే లైక్ చేయడం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. తన నానే తన నానే తన తన నానే నానే.